అందరికీ నమస్తే. బీజేపీ అధికారంలోకి వచ్చి పదకొండు సంవత్సరాలు కంప్లీట్ అవుతుంది. సహజంగా ఖచ్చితంగా వ్యతిరేకత ఖచ్చితంగా ఉంటుంది. కానీ బీజేపీ ప్లాన్ మామూలుగా ఉండదు. మనం కాంగ్రెస్ పదకొండు సంవత్సరాల క్రితము కాంగ్రెస్ ఓడిపోవడానికి అప్పుడే స్టార్టింగ్ సోషల్ మీడియా బాగా ఉండేది. ఆ సోషల్ మీడియానే కొంతవరకు కారణము కాంగ్రెస్ ఓడిపోవడానికి. ఇప్పటికీ కూడా కాంగ్రెస్ అధికారంలోకి రాకుండా ఉండడానికి కూడా మెయిన్ సోషల్ మీడియానే కారణము. మెయిన్ మీడియా అంటే ఏ పార్టీకి సంబంధించి ఆ మీడియా ఉంటుంది. ఆ పార్టీకి సంబంధించిన ఆ మీడియాలో ఆ పార్టీకి వ్యతిరేకంగా ఎట్టి పరిస్థితుల్లో కూడా ఒక్క న్యూస్ కూడా వేయరు. ఇటువంటి సందర్భంలో ప్రస్తుతము బీజేపీపై సోషల్ మీడియాలో చాలా వ్యతిరేకత వస్తుంది. ఈ సోషల్ మీడియాని అరికడితే కానీ మనము భవిష్యత్తులో అధికారంలోకి అధికారంలో కొనసాగమని బీజేపీ గ్రహించింది. ఎందుకంటే బీజేపీ ప్లాన్లు మామూలుగా ఉండవు. తను ఒక ఇరవై ముప్పై సంవత్సరాలు పరిపాలించడానికి ఇప్పటి నుంచి కూడా అస్త్రాలను తయారు చేసుకునే క్యారెక్టరు బీజేపీది, బీజేపీ నాయకులది. ఆ పనిలోనే ఇప్పుడు బీజేపీ సరికొత్త ఆయుధాన్ని, సరికొత్త చట్టాన్ని తీసుకురాబోతుంది. ఆ చట్టం ఏంటని చెప్తే సోషల్ మీడియాలో ఫేస్బుక్ కానీ, ట్విట్టర్ కానీ, యూట్యూబ్ కానీ ఈ తమ్నైల్ ఉంటాయి కదా, తమ్నైల్ వ్యతిరేకంగా ఎవరన్నా ఆ తమ్నై తమ్నైల్ పెడితే వాళ్ళ యూట్యూబ్ ఛానల్ మొత్తం క్రియే తీసేస్తారు. అదేవిధంగా ఈ చట్టము అయిన తర్వాత, ఈ చట్టం ఖచ్చితంగా ఒక సంవత్సరంలో ఖచ్చితంగా అవుతుంది. ఈ చట్టం అయిన తర్వాత మీరు యూట్యూబ్ ఛానల్ పెట్టుకోవాలంటే సెంట్రల్ నుంచి ఒక కొంతమంది ఈ దీనికి అజమాయిషి ఉంటారు. వాళ్ళ నుంచి పర్మిషన్ తీసుకుంటేనే యూట్యూబ్ ఛానల్ రన్ చేస్తారు. మనం గిటంగా గమనిస్తే ఇప్పుడు యూట్యూబ్ ఛానల్ వాళ్ళు కానీ, ఫేస్బుక్, ట్విట్టర్ కానీ వీళ్ళు బీజేపీకి సపోర్టర్లుగా ఉంటే వాళ్ళని ఎట్టి పరిస్థితుల్లో కూడా ఏమనరు. అదేవిధంగా కొంతవరకు కనుక బీజేపీకి వ్యతిరేకంగా పోస్టులు కానీ, న్యూస్ కానీ, సోషల్ మీడియాలో కొన్ని కొన్ని వార్తలు కానీ రాస్తే ఖచ్చితంగా వాళ్ళని మొత్తం బ్యాన్ చేస్తారు. ఈ ఈ ప్ర ఈ ఈ విధంగా బీజేపీపై వ్యతిరేకతని అణిచివేయడానికే బీజేపీ ఈ చట్టాన్ని తీసుకురాబోతుంది. ఇంకా ఈ సంవత్సరంలో ఖచ్చితంగా అవుతుంది. బీజేపీ చేస్తున్న ప్రతి ఒక్క చట్టాల ద్వారా బీజేపీకి చాలా ప్లస్ పాయింట్. కానీ ఈ చట్టం కనుక తీసుకొని వస్తే అసలు బీజేపీని ప్రశ్నించే వాళ్ళే ఉండరు. ఒక రకంగా చెప్తే ఇంకా శాశ్వతంగా కూడా బీజేపీ ఉండొచ్చు, ఆ విధంగా ఉంటుంది ఈ సోషల్ మీడియాని అరికట్టే చట్టం గిట్ట తీసుకుని వస్తాయి. ఎందుకని చెప్తే మెయిన్ మీడియా ఎవరికి సంబంధించిన పార్టీకి వాళ్ళు ఖచ్చితంగా వార్తలు వేసుకుంటారు. వాళ్ళకి ఎంత తప్పులు చేసినా కూడా ఆ జగన్కు సాక్షి కానీ, జ చంద్రబాబు నాయుడికి ఈనాడు కానీ, ఆ విధంగా చాలా ఉన్నాయి. టీవీ ఫైవ్ కానీ, ఏబిఎన్ కానీ, మనము బీజేపీని చూసుకుంటే రిపబ్లిక్ న్యూస్ కానీ, ఈ కాంగ్రెస్ని చూసుకుంటే ఇండియా ఇండియా టుడే కానీ, ఈ ఈ ఛానళ్ళలో ఎక్కడ కూడా వాళ్ళ పార్టీకి సంబంధించి ఎంత పెద్ద తప్పు చేసినా కూడా వాళ్ళని ఎవరు కూడా ప్రశ్నించరు. కానీ సోషల్ మీడియాకి వచ్చే వరకు ఖచ్చితంగా ఈజీగా ప్రశ్నిస్తారు. ఎందుకని చెప్తే అది సోషల్ మీడియా ప్రతి ఒక్క ప్రజలకు అందుబాటులో ఉంటుంది కాబట్టి. వా ఈ దీన్ని అరికట్టాలంటే బీజేపీ ఖతర్నాక్ ప్లాన్ వేసింది. ఆ ప్లాన్లో భాగమే నువ్వు యూట్యూబ్ ఛానల్ పెడి పెట్టాలనుకుంటే ఖచ్చితంగా సెంట్రల్ నుంచి పర్మిషన్ తీసుకోవాలి. అసొంటి చట్టం తీసుకురాబోతుంది బీజేపీ.